కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ ను SIT అధికారులు అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో కాసేపట్లో విజయవాడ ఈస్ట్ ఎక్సైజ్ పిఎస్ లో జోగి రమేష్ ను SIT అధికారులు విచారించనున్నారు. ఇక విజయవాడ స్టేషన్లో జోగి రమేష్ ను కుమారుడు జోగి రాజు కలిశారు. కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ ను SIT అధికారులు అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో కాసేపట్లో విజయవాడ ఈస్ట్ ఎక్సైజ్ పిఎస్ లో జోగి రమేష్ ను SIT అధికారులు విచారించనున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, జోగి రమేష్ తో పాటు ఎవరెవరిని అరెస్టు చేశారు? అయితే వారందరూ ప్రస్తుతం ఎక్కడున్నారు? విచారణ కొనసాగుతోందా? ఎంతసేపట్లో విచారణ కొనసాగే అవకాశం ఉంది? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వండి.
శశిరేఖ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ ని ఇటు చేశారు. ఆయన్ని SIT అధికారులు విచారిస్తూ ఉన్నారు. ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఉదయం ఆయన అరెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ గురునానక్ కాలనీలోని ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. ఆయనతో పాటు ఆయన ప్రధాన అనుచరుడు రామును కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొదట ఆయన్ని ప్రశ్నించారు, అసలు జనార్దన్ కి ఇటు జోగి రమేష్ కి ఉన్నటువంటి పరిచయం ఏంటి, జోగి రమేష్ తరచూ జనార్దన్ ఎక్కడ కలిసేవాళ్ళు, వాళ్ళ మధ్య ఎలాంటి సంభాషణ జరిగే వాటికి సంబంధించి ఏమన్నా సమాచారం దొరుకుతుందేమో అంటూ రాముని ప్రశ్నించడం జరిగింది. రాము దగ్గర నుంచి కూడా కొంత సమాచారాన్ని సేకరించారు. జోగి రమేష్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉంటుంది, జోగి రమేష్ కీలకంగా ఇక్కడ రామును బేస్ చేసుకుని కూడా యాక్టివిటీ అంతా చేసినట్లు కొంత అయితే పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. మొత్తంగా ఇది ఇక్కడ ఆయన ప్రధాన అనుచరుడు రాముని, అదేవిధంగా జోగి రమేష్ ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిని ఎక్సైజ్ కార్యాలయంలో ఉంచారు. మరి కాసేపట్లో జోగి రమేష్ ని SIT అధికారులు విచారించబోతూ ఉన్నారు. ఆ విచారణలో మరిన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో మా కుటుంబానికి అండగా ఉంటాడంటూ ఇటు జోగి కుటుంబం చెప్తూ ఉంది. జోగి కుటుంబం కూడా పార్టీ మాకు అన్ని రకాలుగా సహకరిస్తుంది, మా నాన్న నిర్దోషిగా బయటకు వస్తాడంటూ జోగి కుమారుడు కూడా రాజు ఇక్కడ ఎక్సైజ్ పోలీస్ కార్యాలయం దగ్గరకు వచ్చి అక్కడ మీడియాతో మాట్లాడుతున్నటువంటి సమయంలో చెప్పారు. మొత్తంగా ఏదైతే జోగి రమేష్ అరెస్ట్ కు సంబంధించి ఒక పక్క కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా ముందుకు వెళ్తుందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతుంటే, ఏదైతే జోగి రమేష్ కి సంబంధించి కూడా పక్క ఆధారాలు ఉన్నాయి, దానిలో భాగంగా అదుపులో తీసుకున్నామంటూ ఇక్కడ పోలీసులు చెప్తూ ఉన్నారు. మరి కాసేపట్లో జోగి రమేష్ ని విచారించిన తర్వాత మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. శశిరేఖ.
నరేంద్ర, నన్ను అరెస్టు చేసినా వెనక్కి తగ్గను, 1-2 నెలల్లో ఇబ్బందులు పెట్టినా కానీ నన్నెవరూ ఏం చేయలేరు అని నిన్న మొన్న కూడా ఒక ప్రెస్ మీట్ లో జోగి రమేష్ చెప్పడం జరిగింది. అసలు నోటీసులు ఇస్తారు అనుకుంటే డైరెక్ట్ ఈ రోజు అరెస్టు చేయడం వరకు వెళ్ళింది. జోగి రమేష్ కుటుంబ సభ్యులు కానీ అలాగే వైసీపీ కానీ ఇప్పటి వరకు స్పందించారా?
ఇప్పటికే ఏదైతే ఉదయం అతన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత జోగి కుటుంబ సభ్యులంతా కూడా ఇది అక్రమ అరెస్ట్ అని మాట్లాడారు. అనంతరం ఎక్కడైతే ఎక్సైజ్ కార్యాలయం ఉందో ఆ కార్యాలయం వద్దకు జోగి రమేష్ తనయుడు జోగి రాజీవ్ కూడా వచ్చారు. జోగి రాజీవ్ వచ్చి జోగి రమేష్ ని కలిశారు, కలిసి మాట్లాడారు. అనంతరం బయటకు వచ్చి పోలీసులు ఇది నకిలీ మద్యం కేసులో తన తండ్రిని అరెస్ట్ చేశామని చెప్పారు. ఈ నకిలీ మద్యానికి సంబంధించి తన తండ్రి పాత్ర ఏ విధంగా లేనప్పటికీ పూర్తిగా ఈ కేసులో ఇరికించి తన గొంతు నొక్కే విధంగా కూడా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నట్టు జోగి రాజీవ్ మాట్లాడారు. జోగి రాజీవ్ కు మద్దతుగా ఏదైతే జోగి రమేష్ కి అనుకూలంగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఎక్సైజ్ కార్యాలయం వద్దకు చేరారు. ఎక్సైజ్ కార్యాలయం దగ్గర జోగి రమేష్ ని పరామర్శించేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు అడ్డుకున్నారు. లోపలికి ఎవరిని కూడా అనుమతించలేదు. చివరికి జోగి రమేష్ లాయర్ కూడా వచ్చి ఆయన్ని కలవాలంటూ కూడా ప్రయత్నాలు చేసినటువంటి సమయంలో సమయం ఇస్తాం అప్పుడు వెళ్దుగానంటూ కూడా అతను కూడా పక్కన నిలిపివేశారు. మొత్తంగా జోగి కుటుంబ సభ్యులు ఉదయం నుంచి జోగి రమేష్ ని కలిశారు. తర్వాత కూడా అవసరమైనప్పుడల్లా జోగి రమేష్ ని కలిసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మొత్తంగా ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం కుట్రలో భాగంగానే ఈ విధంగా చేస్తుంది. ఒక బలమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గొంతు నొక్కేందుకు ప్రయత్నిస్తుందంటూ ఇటు జోగి రాజీవ్ చెప్తున్నారు. శశిశేఖర్,
మీరు ఇందాక అన్నట్టు పక్కా ప్రూఫ్ తోనే SIT అధికారులు అరెస్టు చేశారు అని, పక్కా ప్రూఫ్ తోనే అరెస్ట్ చేశారు అని అంటున్నారు. అయితే జోగి రమేష్ అరెస్టుతో వైసీపీ షాక్ లోనే ఉంది. అయితే ఇప్పటి వరకు ఎటువంటి ఆధారాలు సేకరించారు? మనకేమన్నా అప్డేట్ ఉందా?
ప్రాథమికంగా ఎవరైతే ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి జనార్దన్ మొదట ఒక వీడియో విడుదల చేశారు. జోగి రమేష్ అతను ఏ విధంగా ప్రలోభ పెట్టారు, ఆ ప్రలోభాలకు లొంగి ఈ నకిలీ మద్యానికి సంబంధించి ఏ విధంగా పనిచేశారు అనేది కూడా ఆ వీడియోలో చాలా స్పష్టంగా ఉంది. తర్వాత కూడా జనార్దన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్ని కూడా జోగి రమేష్ కి వ్యతిరేకంగా జోగి రమేష్ ఇన్వాల్వ్మెంట్ ఉందనే విధంగానే ఉందనేది ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం. దీనికి సంబంధించి పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించిన తర్వాత జోగి రమేష్ ఈ 5-6 రోజుల్లో కూడా ఆయన చేసినటువంటి హడావుడంతా కూడా మనం చూసాం. ఈ నకిలీ మద్యానికి సంబంధించి ఆయన అరెస్ట్ చేయబోతున్నారు అనేటువంటి ఒక క్లారిటీ అయితే జోగి రమేష్ కు ఉంది. అందుకనే గత 2-3 రోజులుగా అరెస్ట్ చేసిన 2-3 నెలలు మాత్రమే తాత్కాలిక ఇబ్బంది పెట్టగలుగుతారు అన్నారంటే ఆ పక్క ఆధారాలు పోలీసులకు దొరికాయి అనేది కూడా జోగి రమేష్ కి అర్థమైపోయింది అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మాజీ మంత్రిగా చేశారు, ఆయన నెట్వర్క్ ఆయనకు ఉంటుంది. అదే విధంగా బలమైనటువంటి నాయకుడు ఆయన ఈ రకంగా వ్యాఖ్యలు చేశారంటేనే జోగి రమేష్ అరెస్ట్ జరగబోతుంది అనేది ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఒక క్లారిటీ వచ్చేసింది. జోగి రమేష్ ని అరెస్ట్ చేయడానికి కూడా పక్క ఆధారాలు పోలీసుల దగ్గర ఉన్నాయనేది స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి విషయం. ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో జోగి రమేష్ ఏ విధంగా వ్యవహరించారో మనం అంతా కూడా చూసాం. ఒకనొక సమయంలో ముఖ్యమంత్రి నివాసం మీద, అప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు నివాసం మీదకు వెళ్లేందుకు కూడా ఆయన ప్రయత్నించడం కానీ, పదే పదే chandrababu నాయుడిని బీసీ నాయకుడి అని చెప్పుకుంటూ ఆయన అటాక్ చేసినటువంటి విధానంగానే అవన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఆయన చేసినటువంటి అక్రమాలు, ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి ఏదైతే కొన్ని కార్యక్రమాలకు సంబంధించి కూడా కూటమి నాయకులు ఫోకస్ పెట్టారు. పెట్టిన తర్వాత ఇక్కడ నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ కి పూర్తిగా కూడా వ్యతిరేకంగా సీన్ అంతా కూడా ఉందనేది అర్థమైంది. దానిలో భాగంగానే జోగి రమేష్ అయితే ఈ రోజు SIT అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ని మరి కాసేపట్లో వైద్య పరీక్షలకు పంపించి అక్కడ నుంచి జడ్జి ముందు ప్రవేశపెట్టి రిమాండ్ కూడా పంపేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది శశిరేఖ.
అప్డేట్స్ నరేంద్ర.